దైవభక్తి సత్యనారాయణ వ్రతము చేసి ప్రభు మా అపరాధం క్షమించి నా భర్తయు అల్లుడగు సుఖముగా ఇల్లు చేరినట్లుగా అనుగ్రహింపుము అని.
అదే మన పైన ఉంది కదా, పైనకి చెట్టు ఆకులు వచ్చాయంటే మనం దాని కింద ఉన్నట్టే.
ఇదేంటి మీద మీదకి వచ్చేస్తుంది, ముక్కు పెట్టి పొడిచిందంటే ఇంకేం లేదు, నా బతుకు బస్ స్టాండే.
దీనికి మ్యాచింగ్ ఫ్లవరా మళ్ళీ? అందరికీ నమస్కారం అండి, బాగున్నారా? నేనండి Africa lo మీ Andhra Aadapaduchuni. ఏంటండి పట్టు చీర కట్టుకుని ఉగాండాలో పెళ్లికి వెళ్తున్నాను అనుకున్నారా? గుళ్ళు గోపురాలు పూజలు పునస్కారాలు. మా ఫ్రెండ్ వాళ్ళు కార్తీక మాసం కదా సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటున్నాము రమ్మన్నారు. ఇప్పుడు నేను సత్యనారాయణ స్వామి వ్రతానికి వెళ్తున్నాను. వ్రతం చూసినా విన్నా సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నంత ఫలితం ఉందిట. అందుకని మిస్ కాకుండా నేను వెళ్తున్నాను. నా వీడియోని మీరు కూడా చూడండి, ఆ పుణ్యమంతా మీకు కూడా వచ్చేస్తుంది. అక్కడ కలుద్దాము. ఇవి ఎంత 60 ఏళ్ళు అయిందన్నారు కట్టి, 60 ఇయర్స్ పైన అయిందన్నారు ఈ కన్స్ట్రక్షన్. 60 ఇయర్స్ పైన అయింది, కానీ కన్స్ట్రక్షన్ ఎంత మోడర్న్ గా ఉన్నాయో అందులో. కానీ అసలు ఇక్కడ నుంచి సిటీ వ్యూ మొత్తం బా అసలు భలే ఉందిగా, చాలా బాగుంది కదా వ్యూ అయితే బాగుంది. మొత్తం సిటీ కంపాలా సిటీ మొత్తం కనిపిస్తుంది ఇక్కడ నుంచి.
ఇంతకీ రోజు నన్ను వ్రతానికి ఎవరు రమ్మని పిలిచారో మీకు చెప్పలేదు కదా. అదేనండి, వాండగా అపార్ట్మెంట్స్ అని చెప్పి ఉన్నాయి ఇక్కడ. ఇందులో ఉండేటువంటి రావు గారు, శిరీష గారు దంపతులు అన్నమాట. సరే అమ్మో, ఇలాగే నాకు ఈ కంటి పక్షులు పడ్డాయి. ఒకటి ఆడపక్షి, ఒకటి మగపక్షి అనుకుంటా. ఎందుకంటే ఒకదాన్ని వెనకాల ఒకటి గిరగిరగిరా తిరిగేస్తున్నాయి. ఈ రెండింటి మధ్యలో కానీ నేను దూరాను అనుకోండి, కోపం వచ్చి నన్ను ముక్కు పెట్టి పొడి చేసేలాగా ఉన్నాయి. అంత పెద్ద పెద్ద ముక్కు ఉందో. అమ్మో ఎందుకు వచ్చిందే బాబు, ముందాటిని ఇక్కడి నుంచి వెళ్ళిపోనిద్దాం. ఈ అపార్ట్మెంట్స్ పేరేంటంటే వాండిగే అపార్ట్మెంట్ అని కానీ అంటారు, లేకపోతే మకరేరే ఫ్లాట్స్ అని అంటారు. ఎందుకంటే ఇది మకరేరే యూనివర్సిటీకి చాలా దగ్గరలో ఉంటుంది. ఇందులో ఇండియన్స్ అయితే చాలా మంది ఉన్నారు. ఇంకా తెలుగు వాళ్ళు కూడా ఇంకా బోలు మంది ఉన్నారనమాట. ఏ చిన్న అకేషన్ వచ్చినా మొత్తం అందరూ కూడా గ్యాదర్ అయిపోతాం అనమాట ఇక్కడ.
జాడు బల్లలు ఇవన్నీ కూడా ఉన్నాయి. అది ఇది మొత్తానికి అపార్ట్మెంట్స్ అయితే ఇలా ఉంది. More than 50 families Indian families, 30 అయితే తెలుగు వాళ్ళు, 30 ఫ్యామిలీస్ తెలుగు వాళ్ళు ఉన్నారట. ఇక్కడ భోజనాల కోసం ప్రత్యేకంగా ఇలా గుడారాలు, టెంట్లు, అదేలేండి గుడారాలు కాదు, అవి వేశారు. భోజనాలకి ఇక్కడ ఏర్పాటు చేశారు. అసలు ఓపెన్ గ్రౌండ్ లో ఆ భోజనాలు భలేగంటే భలే ఆర్గనైజేషన్ చాలా బాగుంది కదా.
ఆ వైశ్యుని భార్య లీలావతి బంధువులతోనూ మిత్రులతోనూ కూడినదై దైవభక్తి సత్యనారాయణ వ్రతము చేసి ప్రభు మా అపరాధం క్షమించి నా భర్తయు అల్లుడగు సుఖముగా ఇల్లు చేరినట్లుగా అనుగ్రహింపుము అని ప్రార్థించెను. లీలావచనానుసార వ్రతము చేయడం వలన
ఇలా ఉగాండాలో శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతము ఎంతో బాగా జరిగింది. కథ అంటే 5 అధ్యాయాలని కూడా ఎవ్వరు ఎక్కడ కూర్చున్న చోట నుంచి కూర్చున్న చోటే విని మొత్తం కథ అంతటిని ఎంతో భక్తి శ్రద్ధలతో విన్నాం మేమందరం. అలా కథ అయిపోయిన తర్వాత స్వామివారికి పాట పాడాము. తర్వాత ఇంకా ఒక్కొక్కరుగా వెళ్ళి హారతి ఇవ్వడము, తర్వాత అక్షంతలు అవి వేసి స్వామివారికి దండం పెట్టుకోవడం, అలా ఈ రకంగా ఉగాండాలో శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం అయితే కన్నుల పండుగగా జరిగిందండి.
ఇవాళ కందా బచ్చలి కూర కార్తీక మాసంలో కంపల్సరీ తినాలంటారు. మరి ఎక్కడ కంద ఎక్కడ సంపాదించాలో కానీ కందా బచ్చలి దొరికింది.
Traditional food.
అవునా? పూర్ణము, వడ, గుత్తి వంకాయ కూర, బంగాళదుంప కూర, ఇదిగో కందా బచ్చలి కూర, పులిహార.
ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఇప్పటికైనా ప్లేట్ నిండిపోయింది. భోజనాలు అయిపోయాక శిరీష గారు అయితే తాంబూలాలు ఇస్తున్నారు అన్నమాట వచ్చిన వాళ్ళందరికీను.
ఎయిర్ బస్ ఎక్కువ వచ్చినా మన సాంప్రదాయాలను ఏది అయితే మేము వదిలేయము. చక్కగా ఎంత శిరీష గారు పసుపు రాస్తున్నారో చూసారా. ఇక్కడ మేము చేసుకొని పండగ అంటూ ఏది ఉండదు. మేము శ్రావణ మాసము, నవరాత్రులు, వినాయక చవితి సంబరాలు కూడా చాలా బాగా చేసుకున్నాం కదండి. అందరిపోయింది. ఈవేళ శిరీష గారు రావు గారు దంపతుల ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం జరిగింది. ఇక ఇట్లా ప్రతి పండుగని కూడా అయితే అందరూ కలిసి చేసుకుంటాము. ఎంత ఆనందంగా చేసుకుంటామంటే మేము ఇంకా అసలు మా ఇండియాలో ఉన్నట్లే ఉంటుంది.
రేపు కార్తీక మాసంలో దీపారాధన చూద్దరుగా
అసలు ఈ రోజు చాలా ఆశ్చర్యమైన విషయం అంటే
టీటీడీలో
కార్తీక మాసంలో కందాబచ్చల కూర ఈవేళ అదిరిపోయిందిగా, అసలు జన్మ ధన్యం అయిపోయింది.
దీపాలంకరణ
కార్తీక మాసంలో కందాబచ్చలు భోజనం చేయాలంటారు. ఇంకా ఉసిరి చెట్టు కింద తింటే ఇంకా బాగుండేది, మరి మేము వెళ్ళలేదు కదా.
ఉంది చిన్న మొక్క వేసాం. అదే దాన్ని నీడలేండి, మన ఇల్లు దాని నీడలోనే ఉంది.
అదే అదే
దాని ప్రదర్శన ఉంది ఇదంతా.
అదే మన పైన ఉంది కదా, పైనకి చెట్టు ఆకులు వచ్చాయంటే మనం దాని కింద ఉన్నట్టే.
ఈ రకంగా స్వామివారి వ్రతము, తర్వాత భోజనాలు, తర్వాత
పండుగ జరుగుతుంది.
నిలవ మొక్క వేసాను, అది ఒక్కటే రావట్లేదు,
తాంబూలాలు, ఇలా వన్ బై వన్ అన్నీ అన్నమాట.
అదొక్కటే రావట్లా.
ఇప్పుడు ఎక్కడెక్కడ ఎస్ఎల్సీఎం తెప్పించారు.
బ్రహ్మకమలం మొక్క వేశారు కదండి శిరీష గారు, ఇప్పుడు ఎక్కడుంది బ్రహ్మకమలమా?
ఒకటి చిన్నది, పెద్దది కింద.
గంధం పెట్టచ్చు, గంధం పెట్టండి, చేతికి గంధం పెట్టచ్చు. ఇది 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 గంధం, అది కాదు, అది తెలియదు.
చాలా పద్ధతిగా చక్కగా శాస్త్రోక్తంగా జరిగిందండి సత్యనారాయణ స్వామి వ్రతము. చేసుకున్న మీ ఇద్దరికి ఎంత పుణ్యం అయితే ఉందో, వేళ మాకు అటెండ్ అయిన మాకు, చూసిన మాకు.
మాట కొట్టకుండా రాను అనకుండా
అయ్యయ్యయ్య, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు.
నేను వస్తానండి. సాంప్రదాయానికి
Thank you.
బోల్ బోల్ ఐటమ్స్ ఉండేవాడికి పొట్ట నిండా తినేసాను. అది కొంచెం అరగాలంటే ఇలా బయటకు వచ్చి మొక్కలను ఒకసారి చూస్తాను. మీరు కూడా చూడండి నాతో పాటు ఏమేమి మొక్కలు ఉన్నాయో.
బచ్చలు ఉన్నాయి కదా, మేము చిన్నప్పుడు ఇగో ఈ కాయలు కోసుకుని ఇదిగో ఇలా ఇగో గోరింటాకని చెప్పి ఎంత పిచ్చిగా ఇవి పులి వేసుకునే వాళ్ళం అంటే గోరింటాకని. అప్పట్లో లిప్స్టిక్లు అవి తెలియవు కదా, లిప్స్టిక్లు అన్ని ఇగో ఇవే ఈ కాయలు. చాలా ఏళ్ల తర్వాత, నాకు తెలిసి ఇప్పుడు కాదు, చాలా ఏళ్ల తర్వాత మళ్ళీ ఈ బచ్చలు చూస్తున్నాను నేను. తర్వాత ఇగో ఇవి రేఖ గులాబీ పూలు, ఇంకా ఉసిరి చెట్టు ఉంది. నేను మొన్న ఏదో వీడియో చూశాను, నెత్తి మీద బొమ్మలు కట్టేసేసుకుని భోజనం చేసినట్టు ఇప్పుడు ఇలా మనం కూడా తెచ్చుకుని దీని కింద తింటే పోతుందేమో. కార్తీక మాసం ఉసిరి చెట్టు కింద భోజనం చేయాలంటారు కదా. అబ్బా, ఉగాండాలో ఉసిరి చెట్టు, చామంతి మొక్కలు కూడా ఉన్నాయి. తమలపాకులు చూడండి అండి, తమలపాకులు ఉన్నాయి. తర్వాత
ఇందాక బచ్చలి పళ్ళు పట్టుకున్నాను కదా, అయ్యో చెయ్యి అంతా మొత్తం ఎర్రగా అయిపోయింది. భలే ఉంది ఆ కలర్ఫుల్గా.
అయ్యా, ఇక్కడ ఎక్కడ గోరింటాకు మొక్క చూశాను నేను, కోసుకోనా గోరింటాకు? ఇక్కడ గోరింటాకు మొక్కను కూడా పెంచేస్తున్నారు ఇల్లు. అసలుకి మన వాళ్ళు మామూలుగా ఇక్కడ మట్టి చెప్పాను కదా, అది మట్టి బాగుంటుంది. ఏ మొక్కలు వేసినా మాత్రం యమ ఏపుగా భలేగా వస్తాయి అసలుకి. చామంతి పూలు, కనకాంబరాలు, అన్ని మొక్కలు వేశారు. ఇది రెండు రంగులు ఉన్నాయి ఇందులో, వైట్, రెడ్, రెడ్ చామంతి.
ఇది ఏం చెట్టుది? ఈత చెట్టా? ఏమో చూడటానికి ఈతకాయల్లో ఉన్నాయి కానీ ఇదేమి ఈత చెట్టు కాదు.
అసలు 60 years back కట్టిన బిల్డింగ్ లా ఉందా ఎక్కడైనా?
ఈ పచ్చని మొక్కల మధ్యలో ఉంటే ఎంత హాయిగా ఉందో. ఇంకా కింద మొక్కలను చుట్టూ చుట్టేసాను కదా, మళ్ళీ పైకి వచ్చాను. మళ్ళీ పైన ఇంకా వీళ్ళు హడావుడి హడావుడిగానే ఉన్నారు. ఇంకా తాంబూలాలు ఇచ్చుకుంటారు. తర్వాత ఇంకా చాలా మంది కొంతమంది ఇలా వస్తూనే ఉన్నారు. దేవుడు దండం పెట్టుకునే వాళ్ళు పెట్టుకుంటున్నారు, భోజనాలు చేసే వాళ్ళు భోజనాలు చేస్తూనే ఉన్నారు. ఇక్కడేమో వీళ్ళు తాంబూలాలు ఇచ్చేవాళ్ళు తాంబూలాలు ఇస్తూనే ఉన్నారు. తర్వాత ఇంకా ఇగో ఈ ఇందులో భాగంగానే ఈ ఆడపిల్లలు పెళ్లి కాని పిల్లలు, కన్నె పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకు కూడా చక్కగా ఇలా కూర్చోబెట్టి తాంబూలం అది ఇచ్చారు. ఇంకా తర్వాత మా అత్తయ్య గారు, మా అమ్మగారు వీళ్ళు కూడా ఇవాళ సత్యనారాయణ స్వామి వ్రతానికి అయితే వచ్చారు. అసలు వీళ్ళని ఫస్ట్ ఉగాండా రమ్మంటే మాకు అక్కడ ఎంత వస్తుంది, మేము రాము అన్నారు. వచ్చిన తర్వాత అయితే అసలు వీళ్ళు అయితే ఆశ్చర్యపోతున్నారు, ఇదేంటి ఇంతలాగా పూజలు, వీటిని టెంపుల్స్ అవి, నిజంగా అసలు మాకు ఏదో ఉగాండా అంటే ఏదో అనుకున్నాం కానీ ఇక్కడికి వచ్చాక మా అంచనాన్ని తారుమారు అయ్యాయని చెప్పి అన్నారు అనమాట.
Hey, oh my friend, are you busy?
No, I'm not busy.
Jabaliko.
I
Hey, yeah, it's looking too beautiful. Hey, I like this one.
Thank you so much. Good.
Even I want that one to get.
Eh?
Can you give for me?
Mm.
Huh?
Yes.
Where I can get?
From hospital. Hey.
Hey, hey, <laughs> hospital.
From <laughs> From shop.
From shop. What's your name?
Mm. Olivia.
Huh?
Olivia.
Arabia.
Mm.
ఇది ఇప్పుడు మేము వ్రతానికి వచ్చాం కదా, వాళ్ళ ఇంట్లో హౌస్ మేడ్ అమ్మాయి.
Like the shop which have the one they are making the hairs.
Okay, I like this one. Is it natural or attached one? Is it yours?
Natural. Hey, mine.
Wow, it's too lengthy like me.
Yeah. <laughs>
<laughs> వీళ్ళకి హెయిర్ స్టైల్ అన్నా అసలుకి జుట్ల మీద కాన్సన్ట్రేషన్ భలే చేస్తారు. ఉన్న ఇంత పిలకని 10 రకాల మోడల్ చేస్తారు. ఇది చూడండి, దీనికి మ్యాచింగ్ ఫ్లవరా మళ్ళీ?
What?
Matching for your dress and this flower matching.
Eh, this matching. Wow, thank you.
Wow, it's good. Okay, భలే.
Yeah.
ఇంకా ఇక్కడ ఎంత అడవుడు పడిపోతున్నారో చూడండి వీళ్ళు. ఒకళ్ళేమో తాంబూలాలు సర్దేస్తున్నారు, ఒకళ్ళేమో ప్రసాదాలు సర్దేస్తున్నారు. ఇక్కడ మాకు ఏంటంటే చాలా యూనిటీగా ఉంటామండి మేము. ఏదైనా సరే అందరం కలుస్తాము, కలిసికట్టుగా చేసుకుంటాము. మొత్తానికి ఎవరింట్లో ఏం ప్రోగ్రామ్ అయినా సరే అది గ్రాండ్ సక్సెస్ అయ్యేలాగా అందరం తలో వేలు వేస్తాం అనమాట. ఇన్వాల్వ్మెంట్ అయితే బాగుంటుంది. మొత్తానికి ఈరోజు పూజ అయితే అయిపోయింది. ఇంక మరి ఇంటికి వెళ్ళిపోదామండి. మరి ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చిందని అనుకుంటున్నానండి. మీకు మకరేరి యూనివర్సిటీ అని చెప్పాను కదా, ఇగో ఇదేనండి ఆ మకరేరి యూనివర్సిటీ. ఇక్కడ డాక్టర్ సీటు వస్తే వాళ్ళు ఇంకా చాలా అంటే ఇండియాలో మనకి నీట్లో సక్సెస్ అయినంత ఇదే మకరేరి యూనివర్సిటీ అనమాట. మీ అందరికీ ఈ వీడియో బాగా నచ్చింది కదండి. మరి ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఉంటానండి, నమస్తే.